రామసేతు, యాడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. ఇండియాకి శ్రీలంకకి మధ్య ఉన్న ఈ రాళ్ల గొలుసు కేవలం ఒక భౌగోళిక నిర్మాణం మాత్రమే కాదు, ఇది ఎన్నో ఏళ్లుగా నడుస్తున్న ఒక పెద్ద చర్చకు కేంద్ర బిందువు. ఇంతకీ ఇది దేవుడు నిర్మించిన అద్భుతమా, లేక ప్రకృతి చేసిన ఒక వింత ప్రయోగమా? ఈరోజు మనం ఈ పురాతన రహస్యం వెనుకున్న కథలని, సైన్స్ని, ఇంకా వివాదాలని లోతుగా పరిశీలిద్దాం.
సరే, మరి ఈరోజు మన ప్రయాణం ఎలా సాగబోతోందో ఓసారి చూద్దాం. పురాణ కాలం నుంచి మొదలుపెట్టి నేటి రాజకీయాల వరకు ప్రతి కోణాన్ని మనం స్పృశించబోతున్నాం.
అయితే ముందుగా అసలీ పురాతన నిర్మాణం ఈ ఆధునిక కాలంలో ఇంత పెద్ద వివాదానికి కేంద్రంగా ఎలా మారిందో చూద్దాం.
అసలు ప్రశ్న ఇదే. ఇది ఒకవైపు విశ్వాసం, మరోవైపు సైన్స్, ఇంకోవైపు చరిత్ర. వీటన్నింటి మధ్య జరుగుతున్న ఒక పెద్ద సంఘర్షణ.
2007లో ఈ వివాదం ఒక్కసారిగా భగ్గుమందింది. ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. అందులో ఈ వంతెనను రాముడు కట్టాడనడానికి ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవని చెప్పడంతో దేశవ్యాప్తంగా నిరసనల జ్వాలలు ఎగిసిపడ్డాయి.
ఈ వివాదం యొక్క మూలాలు అర్థం కావాలంటే మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి, రామాయణంలోకి. అసలు ఈ వారధి వెనక ఉన్న పురాణగాథ ఏంటో చూద్దాం.
కథ ఇక్కడ మొదలవుతుంది. శ్రీరాముడు తన వానర సైన్యంతో సముద్రతీరానికి చేరుకున్నాడు. లక్ష్యం లంకలో ఉన్న సీతను విడిపించడం. కాని దానికి వాళ్ల ముందున్న మహాసముద్రాన్ని దాటాలి.
రామాయణం ప్రకారం ఈ నిర్మాణం కేవలం ఒక ఇంజనీరింగ్ అద్భుతం కాదు, అది దైవిక సంఘటనల సమాహారం. రాముడి ప్రార్థన నుంచి సముద్రుడి జోక్యం వరకు ప్రతి అడుగులోనూ ఒక అద్భుతం దాగి ఉంది.
ఇక్కడే అసలు నమ్మలేని విషయమేంటంటే, వాల్మీకి రామాయణం ప్రకారం సుమారు 100 యోజనాల పొడవున్న, అంటే కొన్ని వందల కిలోమీటర్ల ఈ భారీ వంతెనను కేవలం 5 రోజుల్లోనే నిర్మించారట.
సరే, పురాణాలను కాసేపు పక్కన పెట్టి చరిత్రలోకి వద్దాం. శతాబ్దాలుగా వివిధ యాత్రికులు, పండితులు ఈ నిర్మాణాన్ని ఎలా చూశారు? వాళ్ళేం చెప్పారు? మనం చూస్తే పర్షియన్ భౌగోళిక శాస్త్రవేత్తల దగ్గర్నుంచి యూరోపియన్ యాత్రికుడు మార్కోపోలో వరకు చాలామంది దీన్ని ఒక వంతెనగానే వర్ణించారు. కాలక్రమేణా దెబ్బతిన్నా కూడా దాని ఉనికిని మాత్రం ఎవ్వరూ కాదనలేదు. 19వ శతాబ్దంలో కూడా ఒక జర్మన్ భూగర్భ శాస్త్రవేత్త ఒక విచిత్రమైన విషయాన్ని గమనించాడు. ఆయన ఏమన్నారంటే, అక్కడున్న పగడాలు ఆ ప్రాంతానికి చెందినవి కావు, వాటిని వేరే చోటి నుంచి తీసుకొచ్చి ఉండాలి అని చెప్పారు.
సరే, పురాణాలు, చరిత్ర అన్నీ చూశాం. మరి సైన్స్ ఏం చెబుతోంది? ఈ వంతెన సహజంగా ఏర్పడిందనే వాదనను సవాలు చేసే కొన్ని చాలా ఆసక్తికరమైన సైంటిఫిక్ పాయింట్స్ ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మన ముందు ప్రధానంగా రెండు వాదనలున్నాయి. ఒకటి, ఇది సహజంగా ఏర్పడిన ఇసుక దిబ్బల గొలుసు అని. రెండోది, దీన్ని ఉద్దేశపూర్వకంగా నిర్మించారని. మన ఆధారం రెండవ వాదనకే బలమైన సాక్ష్యాలు చూపిస్తోంది.
ఇక్కడే ఒక పెద్ద చిక్కుముడుంది. సైంటిస్టులకే అంతుపట్టని విషయమేంటంటే, వంతెన మీద ఉన్న రాళ్ల వయసు 7000 సంవత్సరాలు, కాని వాటి కింద ఉన్న ఇసుక వయసు కేవలం 4000 సంవత్సరాలే. ఇది ఎలా సాధ్యం? రాళ్లు ఇసుక కన్నా పాతవిగా ఎలా ఉంటాయి?
ఈ మధ్య ఇస్రో చేసిన శాటిలైట్ మ్యాపింగ్ కొన్ని షాకింగ్ విషయాలను బయటపెట్టింది. అంతా ఒకే ఎత్తులో ఉండటము, ఖచ్చితంగా ఒక సరళ రేఖలో ఉండటము, సమాన దూరంలో ఛానల్స్ ఉండటము, ఇవన్నీ చూస్తే ఇది ప్రకృతి చేసిన పనిలా లేదు, ఒక పక్కా ప్లానింగ్తో కట్టిన నిర్మాణంలా ఉందని ఆధారం వాదిస్తోంది. సరే, మరి ఆ తేలియాడే రాళ్ల సంగతేంటి? చాలామంది అవి ప్యూమిస్ రాళ్లు, అగ్నిపర్వతాల నుంచొస్తాయి, అందుకే తేల్తాయంటారు. కాని ఆధునిక సైన్స్ వేరే కథ చెప్తోంది.
2017లో జరిగిన ఒక రీసెర్చ్ ప్రకారం ఆ రాళ్లు ప్యూమిస్ కావు. అంటే దీని అర్థమేంటి? ఆ వంతెన నిర్మించిన వాళ్లు వాటికి తేలియాడే గుణం ఉందని తెలిసే ఆ ప్రత్యేకమైన రాళ్లను ఎంపిక చేసుకున్నారు. ఇది ఆ కాలంలో వాళ్లకున్న మెటీరియల్ సైన్స్ నాలెడ్జ్కి ఒక పెద్ద నిదర్శనం.
ఈ చర్చ అంతా కేవలం గతం గురించే కాడు, ఇది మన వర్తమానాన్ని, భవిష్యత్తుని కూడా ప్రభావితం చేస్తోంది. అదే ఈ వివాదాస్పద సేతు సముద్రం కాలువ ప్రాజెక్ట్.
ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశమేంటంటే రామసేతు గుండా ఒక షిప్పింగ్ మార్గాన్ని తవ్వడం. ఒకవైపు చూస్తే దీనివల్ల షిప్పింగ్ సమయం, ఇంధనం ఆదా అవుతాయి. కాని మరోవైపు చూడండి, పర్యావరణ నష్టం, సునామీల నుంచి రక్షణ కోల్పోవడం, మత్స్యకారుల జీవితాలపై ప్రభావం, ఇలా నష్టాలు కూడా చాలానే ఉన్నాయి.
అంతేకాదు, ఇక్కడ ఇంకో ప్రాక్టికల్ ప్రాబ్లం కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్లో తవ్వాలనుకుంటున్న కాలువ లోతు ప్రపంచంలో తిరిగే చాలా పెద్ద కార్గోషిప్లకు సరిపోదు. మరలాంటప్పుడు ఇంత ఖర్చు, ఇంత నష్టం ఎందుకు అనేది అసలు ప్రశ్న.
సరే, ఇన్ని వాదనలు, ఇన్ని ఆధారాలు చూసిన తర్వాత మన ఆధారం చివరిగా ఏమని ముగిస్తోంది? మొత్తం మీద మన ఆధారం చెప్పేది ఇదే. పురాణాలు, చారిత్రక రికార్డులు, శాస్త్రీయ వైరుధ్యాలు ఇవన్నీ చూస్తుంటే రామసేతు సహజంగా ఏర్పడింది కాదు. అది మానవ నిర్మితమైన ఒక పవిత్ర వారసత్వ సంపద.
చివరిగా రామసేతు మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఒక సమాజంగా మనం మన పవిత్ర వారసత్వాన్ని ఆధునిక అభివృద్ధి లక్ష్యాలతో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఇది కేవలం రామసేతు గురించే కాదు, ఇది మన విశ్వాసం, మన చరిత్ర, మన భవిష్యత్తు మధ్య మనం చేసుకోవాల్సిన ఒక ఎంపిక.